హాయ్ అండి. చిలకడ దుంప వేసి మునక్కాడ, వంకాయ అన్నీ వేసి పులుసు చేద్దాం. ఎప్పుడు ఫ్రైలే కాదు కదా, పులుసు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చింతపండు ఒక ఆరెంజ్ మీడియం సైజు ఉంటుంది కదా, అంత తీసుకొని మనం కొద్దిగా కడిగేసి నానబెట్టి పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు చిలకడ దుంపలు తీసుకున్నాను నేను. అదే రత్నపురి గడ్డలు అంటారు తెలంగాణలో అయితే. వీటిని పైన చెక్కు తీసేసి కొంచెము పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా చేస్తే అవి మెత్తగా ఉడికిపోయి కలిసిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం లావుగా కట్ చేసుకుంటే మీకు తినేటప్పుడు టేస్ట్గా ఉంటాయి. అలాగే కొంచెం నీళ్ళలో ఉప్పేసి వంకాయ కట్ చేసి ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి సన్నగా కట్ చేసుకొని. అలాగే ఒక మునక్కాడ తీసుకొని మీడియం సైజు ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ సరిపోతుంది మీకు, పులుసుకి ఎక్కువ పట్టదు. ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసి ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు చక్కగా సన్నగా కట్ చేసుకోండి, ఎంత వీలైతే అంత. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసేయండి. రెండు రెబ్బల కరివేపాకు వేసి మునక్కాళ్ళు కూడా వెంటనే వేసేయండి. తగినంత ఉప్పు, రుచికి సరిపోను ఉప్పు వేసుకోండి. కల్లుప్పు ఉంటే వేసుకోండి, బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు వేసి చక్కగా అంతా కలితిప్పండి. ఉల్లిపాయలతో సమానంగా ములక్కాళ్ళు వేస్తే ఉడకడానికి టైం పడుతుంది కదా మునక్కాడ కొంచెము, అందుకోసం అన్నమాట. వేసి ఇప్పుడు మనము కొంచెము ప్లేట్ పెట్టి నీళ్ళు పోస్తే, ప్యాన్ మీద ప్లేట్ పెట్టి నీళ్ళు పోస్తే మీకు చక్కగా ఉడుకుతుంది అన్నమాట. ఆవిరికి మెత్తపడతాయి మీకు ముక్కలు, అందుకోసమని. అలా అయిన తర్వాత ఇప్పుడు కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా వంకాయ, చిలకడ దుంప, ఇవి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. చిలకడ దుంప ముక్కలు మీకు చాలా త్వరగా ఉడికిపోతాయి, అందుకోసం మధ్యలో వేస్తే సరిపోతుంది అన్నమాట. మునక్కాడ ముక్కలు కొంచెం బాగా ఉడికాక వేస్తేనే మీకు అన్నిటికీ సమానంగా టైం సరిపోతుంది మీకు. మొత్తం కలితిప్పుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మగ్గిన తర్వాత ఇప్పుడు చూసారా ఎలా ఊరికే త్వరగా మగ్గిపోతుంది. రుచికి సరిపోను కారం వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. నేనైతే రెండు టీ స్పూన్లు వేసాను. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, పులుపు కదా కొంచెం పడుతుంది మీకు. చింతపండు పిండి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి కొంచెం దగ్గరికి మరగనివ్వాలి పులుసుని. మీరు కొంచెం మరిగితేనే మీకు టేస్ట్ వస్తుంది. అందుకని కొద్దిగా ఎక్కువే పులుసు పోసుకున్న దగ్గరికి మరిగి మరగనిస్తే మీకు టేస్ట్ బాగా చిక్కబడేదాకా ఉంచితే మీకు టేస్ట్గా ఉంటుంది. అలా అని మరీ గట్టిగా చేసేయకూడదు, కొంచెం కలుపుకోవటానికి వీలుగా. ఉడికిపోయింది చూసారా చిలకడ దుంప, అలాగే మునక్కాడ కూడా ఉడికిపోయింది. ఇంకెప్పుడు మనము కొత్తిమీర వేసుకోవటమే. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మీకు కావాలంటే ఇంకొంచెం చిక్కగా చేసుకోవచ్చు. ఆ చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది అనమాట. అందుకోసమని ఇలా ఉంటే ఈ మాత్రం మీకు సరిపోతుంది. మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.